నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తా. అది కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అంశం. ఏంటిదంటే అది మరి మన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మీద నువ్వు రివ్యూ పెట్టిపోయా, మీటింగ్ పెట్టిపోయా అంటే ఆయన సినిమా టికెట్ల మీద రివ్యూ మీటింగ్లు పెడతా ఉన్నాడు. ఆయన సివిల్ సప్లైస్ మీద రివ్యూ పెట్టి బియ్యం మాఫియా నరకట్టవయ్యా, రేషన్ డిపోల్లో ఒక బియ్యమే ఇస్తా ఉన్నారు, కందిపప్పు ఇస్తారా, చింతపండు ఇస్తారా, ఇతర వస్తువులు ఏమీ ఇవ్వట్లేదు, దాని మీద రివ్యూ పెట్టబోయా అంటే సినిమా టికెట్ల మీద రివ్యూ పెడతా ఉన్నాడు ఆయన. నువ్వు పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనికొస్తావో లేదో ఒకసారి ఆలోచించుకో. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నీకు బుర్రా బుద్ధి ఏమైనా ఉందా? ఇంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తావా? సినిమా టికెట్లు అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ రోజున కూటమిలో ఉండేటువంటి మంత్రివర్గం పడిపోతే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పడిపోదా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరా? లోకేష్ గారు మాట్లాడరా? ఏపీ బ్రాండ్ ఇమేజ్ అంటే ఏంటి? ఆ మంత్రులు సినిమాల దగ్గర నుంచొని సినిమా టికెట్లు అమ్ముకోవడం అదే బ్రాండ్ ఇమేజ్. ఇంకొన్ని రోజులు పోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని పార్కింగ్ లో సైకిల్కి బలకి టోకెన్లు కూడా చించేలా ఉన్నారు ఆ జనసేన పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు. అదే పాలన అంటే చెప్పండి, అదే పాలన అంటే ఏం? నాదెండ్ల మనోహర్ గారు లాంటి సీనియర్ నాయకుడు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, పౌర సరఫరాల శాఖ మంత్రి, మీరు సివిల్ సప్లైస్ మీద కదా రివ్యూ చేయాల్సింది, సినిమా టికెట్ల మీద రివ్యూ చేశామంటే మీరు ఎంత బాధ్యత రాహిత్యం, అసలు మీకు బుర్ర పని చేస్తుందని నేను సూటిగా అడగాలని ఉంది కాబట్టి అడగలేకపోతా ఉన్నాను. అడగలేకపోతా ఉన్నాను. ఏంటి అసలు ఇది? అందుకని ఒక్క మాట చెప్తాను. ఈ రోజున.